హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో ఒక మంచి అప్డేట్ని అయితే ఈరోజు నేను మీ ముందుకి తీసుకురావడం జరిగిందండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దామండి. ఈ వీడియోలో మనం రెండు పనుల గురించి తెలుసుకోబోతున్నామండి. ఒకటేమో ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ బ్రిడ్జి ఏదైతే N9 road పాలవాగుని క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలో ఒక బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అప్డేటు మరియు సీడాక్సిస్ రోడ్డు ఎక్కడైతే ప్రకాశం బ్యారేజ్ బకింగ్ హోమ్ కెనాల్ని క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలో ఒక బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. అదేనండి స్టీల్ బ్రిడ్జ్. ఈ వీడియోలో మనం ఈ రెండు పనుల గురించి వివరంగా చూద్దామండి. ప్రధానమైనటువంటి అప్డేట్లే ఉన్నాయండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొట్టమొదటగా N9 road ఎక్కడైతే పాలవాగుని క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలో అయితే మనం ఉన్నామండి. ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. ఎలా జరుగుతుందో చూద్దాం. ప్రధానంగా మనం చూసినట్లయితే 2014 2019లో రాజధాని అమరావతి పనులు జరుగుతున్నప్పుడు ఎంత పని జరిగింది మరియు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత పని జరిగింది అనే విషయాన్ని ఇప్పుడు మనం క్లియర్గా చూద్దామండి. ఇక మనం వివరాల్లోకి వెళ్దామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఇదిగో చూస్తున్నాం కదా, ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు మొదలైన తర్వాత నిర్మాణం జరిగినటువంటి బ్రిడ్జు. మనం ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకుందామండి. ఇక్కడైతే బ్రిడ్జి నిర్మాణం పూర్తయిపోయింది. వివరంగా తెలియజేస్తున్నానండి. బ్రిడ్జి నిర్మాణం అయితే పూర్తిగా పూర్తయిపోయిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదిగో మనం ఇక్కడ క్లియర్గా చూద్దామండి. ఇదిగోండి, ఇది పాలవాగు. పాలవాగు చూశారు కదా, ఆ నీరు నిలబడింది కదా, అది పాలవాగు. ఈ జేసీబీ ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఈ కొద్ది ప్రాంతం మాత్రమే తవ్వడం ఆపేశారు. ఇక మనం బ్రిడ్జి నిర్మాణం పూర్తయిపోయిందని మనం చెప్పాం కదా. ఇక్కడ మనం క్లియర్గా చూసినట్లయితే 3 సిమెంట్ గడ్డల్లో నిర్మాణం జరిగినాయి. ఇదిగోండి, మధ్యలో ఐరన్ ఫ్రేములు ఉన్నాయి కదా అక్కడ, మరియు ఆ ఐరన్ ఫ్రేములకు రెండు వైపులా కూడా సిమెంట్ గడ్డర్ల నిర్మాణం పూర్తయిపోయినటువంటి పరిస్థితి. ఇవి చాలా పెద్ద పెద్ద గడ్డర్లు అండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ ఐరన్ ఫ్రేములు ఏవైతే ఉన్నాయో అవి సెంటరింగు, అక్కడ కూడా కాంక్రీట్ నిర్మాణం జరిగిపోయింది. అంటే ఈ 3 సిమెంట్ గడ్డర్ల నిర్మాణం పూర్తయిపోయింది. అంటే ఇక్కడ మీకు నేను వివరంగా తెలియజేసేది ఏంటి అంటే, ఈ బ్రిడ్జి పొడవు ఇదిగో ఈ 3 గడ్డర్లు ఎంతైతే ఉంటుందో అంతేనండి, నిర్మాణం పూర్తిగా పూర్తయిపోయింది. చూస్తున్నారు కదా, మరి మూడే గడ్డర్లో నిర్మాణం పూర్తయిపోతే బ్రిడ్జి మొత్తం నిర్మాణం పూర్తయిపోయింది అని మీరు చెబుతున్నారు కదా అని మీకు డౌట్ రావచ్చు. అంటే ఏంటంటే 2014, 2019లో మిగతా వర్క్ అంతా కూడా అప్పుడే పూర్తయిపోయింది. ఆ తరువాత జరిగిన పరిణామ క్రమంలో ఈ మూడు గడ్డర్లో ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది మాత్రం ఆగిపోవడం జరిగింది. అందువలన ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రిడ్జి మొత్తాన్ని కూడా ఇదిగో చూస్తున్నారు కదా, బ్రిడ్జి మొత్తాన్ని కూడా నిర్మాణం చేసినటువంటి పరిస్థితి. మీకు ఇంకా నేను ఆ బ్రిడ్జి పైకి వెళ్ళి నిర్మాణం ఎలా జరిగిందో మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది N9 road అయితే ఇదిగో రైట్ సైడ్నేమో నిర్మాణం 2014, 2019లోనే జరిగింది. ఇదిగోండి, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక క్రేన్ ఉంది కదా, ఈ ప్రాంతం మనం ఇప్పుడు చూసాం కదా, మూడు గడ్డర్ల నిర్మాణం పూర్తయిపోయిందని ఆ సైడ్ ఇదంతా. ఇదిగోండి, ఇదేమో రోడ్డు మొత్తం పూర్తయిపోయినటువంటి పరిస్థితి. మనం ఇంకా దగ్గరికి వెళ్ళి 2014లో ఎంత పని జరిగింది, ఇప్పుడు ఎంత పని జరిగింది, ఈ రెండింటికి కంపారిజన్ చేసుకుంటూ బ్రిడ్జి ఎలా పూర్తయింది అనే విషయాన్ని కూడా ఇప్పుడు నేను మీకు వివరంగా చూపిస్తాను, చూద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మాణం పూర్తి చేసినటువంటి గడ్డర్ల వైపు మనం ఉన్నాం. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఈ సందులు ఏవైతే ఉన్నాయో ఈ గడ్డర్ల లోపల టన్నెల్స్ లాగా ఈ టన్నెల్ గడ్డర్ని ఎందుకు నిర్మించారు ఈ విధంగా అంటే, మనం రాజధాని అమరావతిలో ఎలక్ట్రికల్ కానీ మరియు గ్యాస్ పైప్ లైన్లు కానీ ఇవన్నీ కూడా ఆ రోడ్డు పక్కనే రాబోతున్నాయని మనకు తెలుసు. అలాగే వాటర్ పైప్ లైన్లు కూడా ఈ రోడ్డు పక్కనే రాబోతున్నాయని మనకు తెలుసు. అందుకని వాటి నిర్మాణానికి అనుకూలంగా ఈ విధంగా అయితే టన్నెల్ గడ్డర్ని నిర్మించడం జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ గడ్డర్లన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోయినటువంటి గడ్డర్లు. మొత్తం మూడు గడ్డర్ల నిర్మాణం పూర్తయిపోయిందని మనం చెప్పుకున్నాం కదా. ఇదిగోండి, ఇదేమో మొదటిది. ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఐరన్ ఫ్రేములు ఏవైతే మనం చూసామో ఇందాక సెంటరింగ్ చెప్పాం కదా, అక్కడికి వెళ్ళి చూసినట్లయితే అక్కడ కాంక్రీట్ నిర్మాణం కూడా పూర్తయిపోయింది. దాని దగ్గర కూడా వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, మనం నడుచుకుంటూ వెళ్ళి చూద్దామండి. ప్రధానంగా మనం ఇక్కడ గమనించినట్లయితే ఏవైతే రోడ్డు డివైడర్లు ఉన్నాయో అవి మాత్రమే బ్యాలెన్స్ మిగిలాయండి. ఇదిగోండి, రెండవ గడ్డర్ దగ్గరికి మనం వచ్చాము. ఇదిగోండి, మొత్తం మడులులాగా కట్టి నీటిని నిలబెట్టిన పరిస్థితి. ఎందుకంటే కొత్తగా ఇదంతా కూడా నిర్మాణం జరిగింది కాబట్టి కొన్ని రోజుల వరకు నీటిని నిలకడతారు. ఇదిగో చూద్దామండి, ఈ విధంగా మూడు గడ్డలను అయితే నిర్మాణం పూర్తి చేశారు. ఇదిగోండి, మనం వివరంగా చూడొచ్చు. ఇదిగో చిన్న చిన్న ప్యాచ్ వర్కులు మాత్రమే మిగిలాయండి. చిన్న చిన్న ప్యాచ్ వర్కులు అంటే ఈ డివైడర్లు మరియు ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే నిర్మాణం పూర్తి చేసినటువంటి పరిస్థితి. మరియు ఇంకొక వైపు మనం వెళ్దామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది రైట్ సైడ్లో ఉన్నటువంటి నిర్మాణం. ఇది 2014, 2019లోనే పూర్తి చేశారు. మనం చూసినట్లయితే ఇదిగోండి, ఇదంతా కూడా పాతబడిపోయినటువంటి పరిస్థితి. అదిగో ఆ క్రేన్ ఉందేమో కొత్తగా నిర్మాణం చేసింది. ఇదేమో 2014, 2019లో పూర్తి చేసినటువంటి గడ్డర్లో. ఇదిగోండి, ఇదేమో పాలవాగు. మనం ఇక్కడ చూసినట్లయితే అండి, దగ్గరికి వెళ్ళి ఇంకా చూద్దామండి నిర్మాణం ఏ విధంగా జరిగింది. పాలవాగు నిర్మాణం కూడా మీకు నేను చూపిస్తాను. మొత్తం పాలవాగు నిర్మాణం అండి చాలా స్పీడ్గా జరుగుతుంది. ఈ బ్రిడ్జి దగ్గరికి వచ్చే సమయానికి బ్రిడ్జి నిర్మాణం కోసం అనుకూలత కోసం ఇక్కడైతే తవ్వడం ఆపేశారు. కానీ ఇదిగోండి చూశారు కదా, క్లియర్గా మనం చూడొచ్చు, నిర్మాణం పూర్తయిపోయి నీరు నిలబడినటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణం పనులు ఇంకా బ్యాలెన్స్ ఉంది కాబట్టి ఇక్కడ ఇంకా తవ్వలేదు. ఇక్కడ ఈ బ్యాలెన్స్ వర్కులన్నీ కూడా పూర్తయిపోయి ఈ బ్రిడ్జి కిందకి కూడా కాలువ తవ్వినట్లయితే కాలువ నిర్మాణం కూడా పూర్తయిపోతుంది. ఇదిగో మనం చూడొచ్చు. మనం చూసినట్లయితే డివైడర్లు మాత్రమే బ్యాలెన్స్ మిగిలిపోయాయి మరియు ఇలాంటి చిన్న చిన్న ప్యాచ్ వర్కులు మాత్రమే మిగిలిపోయాయని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదండి. ఏది ఏమైనప్పటికీ రాజధాని అమరావతిలో N9 road ఎక్కడైతే పాలవాగుని క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలో ప్రధానమైనటువంటి బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తయిపోయాయి. మొత్తానికి మనం కనుక చెప్పుకున్నట్లయితే రాజధాని అమరావతిలో మొట్టమొదటిసారిగా పూర్తయిపోయినటువంటి బ్రిడ్జి ఇదే అని మనం చెప్పుకోవచ్చండి. ఇక మనం ఇక్కడ నుంచి ఏదైతే E3 seed axis road Buckingham కెనాల్ని cross అవుతుందో ఆ ప్రాంతం దగ్గరికి వెళ్దామండి. ఇదిగోండి, మనం ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ కూడా పనులు చాలా వేగంగా జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. భూమి లోపల పునాదులు పిల్లర్ల స్థాయిని దాటుకొని నిర్మాణం అయితే పైకి రావడాన్ని మనం ఇక్కడ చూడొచ్చండి. మొత్తం ఇక్కడ 2 పిల్లర్లు మరియు 2 బ్రిడ్జ్ అప్రోచ్ ఛానల్స్ని నిర్మిస్తూ ఉన్నారండి. ఇదిగో మనం చూడొచ్చు, ఇక్కడ వరకు సీడ్ యాక్సిస్ రోడ్డు రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి బకింగ్ హోమ్ కెనాల్ని క్రాస్ అయిపోయిన తర్వాత ఆ కొండ పక్క నుంచి వెళ్ళి N16 రోడ్లో అయితే కనెక్ట్ అవుతుందండి. ఇదిగో మనం చూద్దామండి నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది అనేది. ఇదిగోండి, పిల్లర్లు అయితే ఏ విధంగా నిర్మిస్తున్నారో మనం క్లియర్గా చూడొచ్చండి. చాలా వరకు అయితే పని నిర్మాణం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఇదిగోండి, ఒక పిల్లర్ నిర్మాణం జరిగింది కూడా. ఇదిగోండి, ఒక పిల్లర్ నిర్మాణం జరిగింది. మరియు ఆ బ్రిడ్జి అప్రోచ్ పనులు కూడా ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. రాజధాని అమరావతిలో E3 seed axis road అనేది చాలా ప్రధానమైనది కనుక ఇప్పుడు ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణం అయితే చాలా వేగంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పనులు, ఈ ప్రగతి అంతా కూడా గడిచిన 3 నెలల కాలంలోనే ఇంత ప్రగతి సాధించడం అనేది మామూలు విషయం కాదండి. పిల్లర్ స్థాయిని దాటుకొని వచ్చింది. ఇదిగోండి, ఇదే బకింగ్ హోమ్ కెనాలు. ఇదేమో కొండవీడు వాగు ఎత్తుపోతల పంపింగ్ హౌస్ అండి. ఇది ఎత్తిపోతల పంపింగ్ హౌస్. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఉంది, అది కూడా మనం చెప్పుకుందాము. ముందైతే ఈ స్టీల్ బ్రిడ్జ్ గురించి పూర్తిగా తెలుసుకుందామండి. మీరు చూస్తున్నారు కదండి, పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇక మనం ఇక్కడి నుంచి ఇంకొక ప్రాంతానికి అయితే వెళ్దాం. ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లర్ల నిర్మాణం జరుగుతుంది, మనము స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది అని చెప్పాం. ఇప్పుడు పిల్లర్ల నిర్మాణం పూర్తయిపోయినట్టయితే స్టీల్ గడ్డర్లు రావాల్సి ఉంది. అంటే ఆ స్టీల్ గడ్డర్లు ఎక్కడ నిర్మాణం చేస్తున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. దీనికి పక్కనేనండి, ఇదిగోండి, ఇదిగో ఇక్కడ మనం చూడొచ్చు స్టీల్ గడ్డర్ల నిర్మాణం మరియు స్టీల్ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఐరన్ వర్క్ అంతా కూడా ఇక్కడే జరుగుతుంది. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఇప్పుడు నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో దాని పక్కనే జరుగుతుందండి. ఇదిగోండి, ఇంకా మనం వివరంగా చెప్పుకోవాలంటే ప్రకాశం బ్యారేజీకి నిర్మాణం జరుగుతున్నప్పుడు ప్రకాశం బ్యారేజీ ఆ బ్రిడ్జికి కావాల్సినటువంటి ఐరన్ వర్క్ అంతా ఎక్కడ జరిగిందో అక్కడేనండి, ఈ ప్రాంతంలోనే నిర్మాణం జరుగుతూ ఉంది ఐరన్ వర్క్కి సంబంధించినటువంటి పనులు. ప్యారలల్గా మనం కనుక ఆలోచించుకున్నట్లయితే ఇప్పుడు ఒకవైపునేమో పిల్లర్ల నిర్మాణం జరుగుతూ ఉంది, ఇంకొక వైపేమో దానిపైన అమర్చడం కోసం ఇదిగోండి ఈ విధంగా అయితే ఐరన్ వర్క్ జరుగుతూ ఉందని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇదిగోండి ఈ మిషనరీ ఇదంతా కూడా మనం వివరంగా చూడవచ్చు. ఇక మనం తర్వాత మనం ఇందాక చెప్పుకున్నామండి ఏంటంటే కొండవీడు వాగు పంపింగ్ హౌస్, ఎత్తిపోతల పంపింగ్ హౌస్ గురించి అప్డేట్ ఉందని మనం చెప్పుకున్నాం కదా. ఆ అప్డేట్ ఏంటంటే ఇప్పుడు మనం చూసాం కదా ఈ పంపింగ్ హౌస్ ఈ వర్షాకాలంలో ఈ కొండవీడు వాగు కాస్త ఉధృతంగా ప్రవహించటం వలన ఈ నీరైతే ఎక్కువగా వస్తుందని ఈ పంపింగ్ హౌస్ని నిర్మించడం జరిగింది. అయితే ఇంకా మరింత నీటిని కృష్ణానదిలో కలపడం కోసం ఎలాంటి పంపింగ్ హౌసే ఈ పంపింగ్ హౌస్ పక్కనే నిర్మాణం కోసం ప్రభుత్వం అయితే ఆమోదముద్ర వేసింది. పనులు అత్యంత తొందరలో మొదలు పెడతారు అనేటువంటి సమాచారం కూడా ఉందండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అందరికీ నమస్కారం.